V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
నమస్తే, welcome to iDream. నేను మీ ఝాన్సీ. పిల్లల ప్రవర్తనలో చాలా తేడాలు వస్తున్నాయి. ఎంతో ప్రేమగా చూసుకుంటున్నా కానీ ఇంకా పేరెంట్స్ని బ్లేమ్ చేస్తూనే ఉన్నారు. ఫోన్ చూడొద్దు అంటే సూసైడ్ చేసుకుంటారు, ఎక్కువసేపు టీవీ చూడొద్దంటే అలిగి అన్నం తినకుండా ఉండడం, దానికి బాగా డీప్గా తీసుకోవడం, ఇలాంటివన్నీ చేస్తుంటారు. ఈవెన్ వీడియో గేమ్స్ ఆడొద్దు, ఏదైనా కళ్ళు పాడైపోతాయి, బెట్టింగ్ గేమ్స్ కూడా మనీ పోతాయి, ఇలాంటివి ఆడకూడదు అని చెప్పాలని చేసే ప్రయత్నాలు కూడా విఫలమవుతున్నాయి. మరి ఎందుకు ఎంత ప్రేమగా చూసుకుంటున్నా పిల్లలు ఎందుకు అది అర్థం చేసుకోవట్లేదు? ఈ విషయాలను డిస్కస్ చేద్దాం. ప్రస్తుతం మనతో ఉన్నారు సోషల్ యాక్టివిస్ట్ Rajini Rama గారు. నమస్తే అండి.
నమస్తే అమ్మా.
మేడం, నిజంగా కత్తి మీద సామైపోయింది అంటారు కదా, ఇప్పుడు PARENTING కూడా పిల్లల్ని డీల్ చేయడం అనేది పెద్ద సవాల్గా మారింది.
ఆ!
ఏదైనా చిన్నగా అరిచినా కోపడినా కానీ సూసైడ్స్ చేసుకుంటున్నారు. పోనీ అలా సూసైడ్ చేసుకుంటున్నారని ఇంకా గారాబం చేస్తే ఇంకేవో వ్యసనాలకు అలవాటు పడి మళ్ళీ రివర్స్ అయ్యి పేరెంట్స్ మీద దాడి చేసే సిచ్యువేషన్స్ కూడా వస్తున్నాయి. మరి PARENTING ఇంకెంత బాగుంటే వీళ్ళు వాళ్ళు చెప్పినట్టు వింటారు. అలాగే సోషల్గా బయటకు వెళ్తున్నప్పుడు స్కూల్లో, కాలేజెస్లో ఉన్న సొసైటీలో ఉన్న ప్రభావం అనేది పిల్లల మీద ఎంతవరకు ఉంటుంది?
సొసైటీలో దేని ప్రభావమైనా పడుతుంది పిల్లల మీద. అయితే మీరు అడిగావు కదమ్మా! ఇంకెంత బాగా PARENTING చేయాలి అని. అసలు ఎంత బాగా చేస్తున్నారు PARENTING? ఎంతమంది బాగా చేస్తున్నారు?
చెయ్యట్లేదు అంటారా?
అంతే కదా! ఎంతమంది బాగా చేస్తున్నారు? లేకపోతే ఎంత బాగా చేస్తున్నారని నేను అడుగుతున్నాను. PARENTING అంటే ఏంటండి? సమయానికి వాళ్ళకి అన్నీ చూడటము, స్కూలుకి పంపించడము, తిండి పెట్టడము, కావాల్సినవి ఇవ్వడం PARENTING అవ్వదు. ఏంటంటే ఒక మంచి వ్యక్తిత్వంగా తయారు చేయగలగాలి. ఒక మంచి వ్యక్తిగా తయారు చేయగలగాలి. అది PARENTING అంటే. ఇప్పుడు అందరికీ తెలుసు. ప్రస్తుతం సమాజంలో పరిస్థితులు ఎంత విషమంగా ఉన్నాయనేది. అందరికీ తెలుసు. చిన్న పిల్లలకి కూడా కదిపితే ఏంటో ఇప్పుడు ఇలా అయిపోయింది అని అంటున్నారు. వాళ్ళకి కూడా తెలిసినప్పుడు మనం వెళుతున్న దారిని మార్చుకోవాలని వాళ్ళు ఎందుకు అనుకోవట్లేదు అట్‌లీస్ట్.
అవును.
మరి పెద్దవాళ్ళు అంటున్నారు. మరి వాళ్ళెందుకు మార్చాలని ప్రయత్నించరు? అట్‌లీస్ట్ వాళ్ళ ఇంట్లో వాళ్ళ పిల్లలనైనా సక్రమంగా పెట్టుకోవాలని ఎందుకు ప్రయత్నం చేయట్లేదు? అబ్బా! మేము ఎంత చెప్పినా మా పిల్లలు వినరండి. మీరు ఎంత చెప్పినా పిల్లలు వినరండి అంటే వాళ్ళ
ఒక 2-3 సార్లు అన్నాక అదే అలవాటు అయిపోద్ది. మా పేరెంట్స్ కూడా వినరు వినరు అని అనుకుంటున్నారు కాబట్టి.
పైపైన చెప్తారు. "ఒరేయ్ అబ్బాయి అలా చేయకురా మంచిది కాదు" అనంటే అని పక్కకెళ్ళిపోతే వాళ్ళకవి చెవులోకి కూడా వెళ్ళవు ఆ మాటలు.
అవును.
అది పర్టిక్యులర్‌గా చెప్పాలి. ఇది చేసినందువల్ల ఏమవుతుంది? ఇలాంటివి చెయ్యకూడదు అని వివరంగా వాళ్ళు ఎందుకు చేయకూడదో చెప్పగలగాలి. ఇంకోటేంటంటే అలా ఊరికే పై చెప్పేసి కాసేపు 5 నిమిషాలు ఎళ్ళిపోతే కూడా వాళ్ళకేమి పని చేయవవి.
ఏంటంటే పిల్లలు పుట్టిన దగ్గర నుంచి కూడా ఒక మంచి సంస్కారాన్ని వాళ్ళల్లో పెట్టాలండి. వాళ్ళకి మంచి సంస్కారాన్ని నూరిపోయాలి. ప్రతి దాని గురించి అవగాహన కల్పిస్తూ ఉండాలి. వాళ్ళతో మనం స్పెండ్ చేస్తూ ఉండాలి. వాళ్ళు పిల్లలెప్పుడు మన చుట్టూ తిరిగేటట్టుగా మనం తయారు చేసుకోవాలి.
ఓకే.
ఇప్పుడు నేను చూస్తున్నాను, రాత్రి 8 అయిన తర్వాత పిల్లల్ని ఆడుకోవడానికి తీసుకెళ్తారు, లేదా ఆడుకోవడానికి పంపిస్తారు.
8 తర్వాత.
8 తర్వాత. నేను అడిగాను ఒకళ్ళని, ఏంటి ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నారు అని అడిగాను. అడిగితే నేను కావాలని క్వశ్చన్ చేస్తాను ఇలాంటి సందర్భాల్లో. అని అడగకూడదు కదా, ఎవరన్నా ఎక్కడైనా వెళ్తుంటే ఎందుకు వెళ్తున్నారని అడగరు. కానీ ఆ టైంలో నీకు పిల్లల్ని తీసుకుని ఒక్కదాని ఎక్కడికి వెళ్తున్నావు? అది ఒక నైబర్ బాధ్యత కూడా. ఒక స్త్రీ ఒక పిల్లనో వెంట పెట్టుకుని ఆ టైంలో బయటకు వెళ్తుంది అంటే ఒక పలకరింపు అనమాట. ఒక ఇన్ఫర్మేషన్ అనేది మన దగ్గర ఉంచుకున్నట్టు అవుతుంది. అంటే వాళ్ళ గురించి మీకెందుకు ఇన్ఫర్మేషన్ అంటే, ఆమె ఎక్కడికి వెళ్తుందో ఎవరికి తెలీదు. ఆనకు అక్కడ బయట ఏదైనా అయిందనుకోండి, ఆ ఇన్ఫర్మేషన్ కూడా మనకి రాదు. ఒకవేళ ఏదైనా ఇన్ఫర్మేషన్ వచ్చింది అనుకోండి, అవును నాకు చెప్పింది ఆవిడ ఫలానా చోటకి వెళ్తున్నానంది అనే ఒక చిన్న ఇన్ఫర్మేషన్ మన దగ్గర ఉంచుకోవాలి.
అవును.
తర్వాత అంటే మన క్లోజ్నెస్ని బట్టి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్తో కూడా పాపను తీసుకుని వెళ్ళింది, ఫోన్ చేయండి తొందరగా వచ్చేయమని, అలాంటి మనం ఏమైనా క్లోజ్నెస్ని బట్టి చెప్పచ్చు, తప్పేమీ లేదు. కానీ ఏమవుతుంది, ఆవిడేం చెప్పింది తెలుసా నాకు సమాధానం, ఆడించడానికి తీసుకెళ్తున్నాను, ఇంకో పాప ఆడుకోవడానికి వెళ్ళింది, తీసుకురావడానికి వెళ్తున్నాను, ఇలాంటి సమాధానాలు.
8 గంటలకు.
అప్పుడు ఆడుకోవడానికి తీసుకెళ్తున్నాను, ఇంకో పాపని తీసుకెళ్ళటానికి ఇంటికి వెళ్తున్నాను అంటే ఆ టైంలో ఇంటికి వచ్చే టైమా లేకపోతే ఆటలకి వెళ్ళే టైమా నీకు తెలీదా? ఎందుకంటే వీళ్ళ పనికి వాళ్ళు ఆటంకం కలిగించకూడదు. ఇప్పుడు వస్తారు స్కూల్ నుంచి, ఆడుకుంటారు, ఇంటికి వస్తారు, మళ్ళీ బయటకు వెళ్తారు, మళ్ళీ ఆడుకుంటారు. పిల్లలు అనేవాళ్ళు అలా చేస్తూ ఉంటారు. వీళ్ళు వచ్చి మధ్యలో ఆకలనో ఇంకోటనో చిన్నపిల్లలు ఏదో చేస్తుంటారు మారం. వీళ్ళేంటి ఏదైనా వంట చేయాలి, ఏదైనా ఫోన్ మాట్లాడాలి, లేకపోతే ఇరుగు పొరుగుతో మాట్లాడాలి, లేకపోతే వీళ్ళు కూడా కాసేపు బయట తిరగాలి, వాకింగ్ చేయాలి, లేకపోతే గ్యాదర్ అవ్వాలి కింద నలుగురు కలిసి, ఇలాంటి కారణాలు ఏవో ఉండి పిల్లల్ని వదిలేస్తారు బయట. వదిలేసినప్పుడు అమ్మ పిలవలేదు కదా, అమ్మ పట్టించుకోలేదు కదా అని వాళ్ళు ఆడుకుంటూ ఉంటారు. చివరికి వీళ్ళ కార్యక్రమాలు అయిపోయిన తర్వాత ఈవిడికి గుర్తుకొస్తుంది అనమాట, అమ్మో ఎక్కడున్నారో వెతుక్కుని రావాలి పిల్లలు, అప్పుడు వెళ్తుంది. అండ్ ఇదేనా మరి PARENTING? అడిగామనుకోండి, ఫిజికల్ ఎక్సర్సైజ్ అవసరం కదా, పిల్లల్ని కాసేపు ఆడుకొని ఇవ్వాలి కదా అంటే, ఇప్పుడా ఇలాగా ఎప్పుడు ఆడుకోవాలి, ఈవినింగ్ 5 to 6 వదిలిపెట్టాలి.
ఇప్పుడు ఆడుకోవాల్సిన టైంలో జరగాల్సిన అంత అనర్థాలు జరిగిపోతున్నాయి అంటారా? అంటే ఎక్కువ చేతిలో ఫోన్ ఉండడం వల్ల, అన్ని కంటెంట్స్ చూడడం వల్ల.
అదే. మరి వీళ్ళు వంటన్నా చేసుకోవాలి పిల్లలకి తిండి పెట్టాలంటే. అంటే వీళ్ళు అసలు పద్ధతి ఎలా ఉండేదంటే సాయంత్రం 6 గంటలకల్లా, 5:30, 6 గంటలకల్లా వంట కంప్లీట్ చేసుకుని తల్లి అనేది పిల్లల కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. ట్యూషన్కి వెళ్ళినా, స్కూల్కి వెళ్ళినా వాళ్ళు రాగానే వాళ్ళకి స్నానాలు చేయించడము, వాళ్ళకి తిండి పెట్టడము, చదువు దగ్గర కూర్చోబెట్టడము, లేకపోతే కాసేపు ఆటలకు పంపించిన తర్వాత ఇంటికి వస్తారు పిల్లలు, స్నానాలు చేయించి వాళ్ళకి భోజనం పెట్టి మళ్ళీ హోంవర్క్లు చేయించడం అనే పద్ధతి ఉండేది. మా టైంలో కూడా ఉండేది. తర్వాత ఎంతసేపు చదువుకోగలిగితే అంతసేపు చదువుకుని హోంవర్క్ చేసుకుని నిద్ర వచ్చినప్పుడు నిద్రపోయేవాళ్ళం. 8:30, 9 గంటలకు నిద్రపోయేవాళ్ళం.
అవును. స్లీపింగ్ టైం అది యాక్చువల్గా.
కదా! ఆ పిల్లలకి అది చాలా మంచిది. ఆ ఆటలాడి చదువుకుని చక్కగా హాయిగా భోజనం చేస్తే ప్రశాంతంగా నిద్రపోతారు వాళ్ళు. పొద్దున్నే స్కూల్కి లెగవగలుగుతారు. ఈ తల్లిదండ్రుల వ్యవహారాలు, ఇంట్లో వ్యవహారాలు, పనులు పాటలు ఏదైనా మాట్లాడుకోవాలంటే వాళ్ళకి కూడా కాస్తంత టైం ఉండేది. పిల్లల్ని పడుకోబెట్టి వాళ్ళు కూడా చూసుకునేవారు. ఇప్పుడు ఆ వాతావరణం ఇళ్లలో ఉంటుందా ఇప్పుడు? అసలు ఒక్కొక్కళ్ళ ఇంటికి వెళ్తే గందరగోళం, ఒక ఫ్యాక్టరీలాగా ఉంటుందన్నమాట. ఇల్లంతా సామాన్లు చిందర వందరగా పడి ఉంటాయి. ఒకళ్ళేమో టీవీ చూస్తుంటారు, ఆవిడేమో పొయ్యి దగ్గర కుస్తీ పడుతూ ఉంటుంది, పిల్లలేమో ఏదైనా హోంవర్క్ ఉంటే చేసుకునే వాళ్ళు కనిపిస్తారు అక్కడక్కడ. ఇంకొక పిల్లాడు ఉంటే వాడు ఎగిరి గంతులేస్తూ ఉంటాడు. అసలు ఎలా ఉంటుందంటే వాతావరణం, ఆ ఇంట్లో కాలు పెట్టబుద్ధి కాదు. నేను అటువంటి సందర్భాలు కూడా ఎదుర్కొన్నాను. బయట బయట మాట్లాడి బయటకు వచ్చేసిన సందర్భాలు కూడా ఉన్నాయి.
ఓ.
ఇలా ఉంటారన్నమాట. అది అందరు ఇంటికి వచ్చిన తర్వాత ఎలా ఉండాలి? అందరు కలిసి ఒక చోట కూర్చోవాలి, ఇల్లు నీట్గా సర్దుకోవాలి. జాబ్ చేసేవాళ్ళైతే మాత్రం ఇల్లు అలా వదిలేయాలండి. ఏమి ఊడబడుస్తున్నారు? ఇంటికి వచ్చేసిన తర్వాత ఒక అరగంటలో ఇల్లంతా సెట్ చేసేసుకోవచ్చు. చక్కగా హాయిగా స్నానం చేసి కూర్చుంటే ఎంత ప్రశాంతంగా ఉంటుంది. అది చేయరు. నేనేదో అలసిపోయి వచ్చానని చెప్పి ఎవరికి వాళ్ళు కూర్చోవడం, ఎక్కడ సామాన్లు అక్కడ ఉంటాయి. ఆ వాతావరణమే అన్రెస్ట్ కలిగిస్తుంది అసలు. పిల్లలకి అశాంతిగా ఉంటుంది. మన పెద్దవాళ్ళకైనా ఆఫీస్ నుంచి ఇంటికి రాగానే అశాంతిగా ఉంటుంది, ఇంట్లో ఉండబుద్ధి కాదు. సో అందరూ బయటపడతారు, పిల్లలు ఆటలకు వెళ్ళిపోతారు, వీళ్ళేమో గ్యాదరింగ్స్, ఫ్రెండ్స్తో మాట్లాడడం, వాకింగ్లని బయటకు వచ్చేస్తారు. మళ్ళీ వీళ్ళు ఏ 7 గంటలకో ఇంటికి వచ్చినప్పుడు పిల్లలు అడ్డం అవుతారు, వాళ్ళకి వంట చేయాలి చచ్చినట్టు. పిల్లల్ని ఆటలకు అప్పుడు పంపిస్తారు. వీళ్ళు వంట అయిన తర్వాత పిల్లలు రావాలంటే ఎలా వస్తారు? మళ్ళీ వెళ్ళి పిలుచుకురావడం. మరి పిల్లల దగ్గర ఫోన్లు ఉండవు కదా, ఆటలకు వెళ్ళిపోతారు. కాబట్టి వెళ్ళి తీసుకుని రావాలి. అటువంటి సిచ్యువేషన్స్ అనమాట. అందుకని అలా కాకుండా సాయంత్రం అవ్వంగానే ఇల్లు నీట్గా పెట్టుకోవడము, ఆఫీస్ నుంచి రాగానే ఫ్రెష్ అప్ అవ్వడము, మైండ్ ఫ్రెష్ అవుతుంది దానివల్ల. చక్కగా అందరూ కూర్చుని కాసేపు మాట్లాడుకోవడం, పిల్లల్ని హోంవర్క్లు చేయించడము, అందరూ కలిసి కూర్చుని మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఎవరెవరు ఏమేమి ఎదుర్కొన్నారో, సమస్యలే కావచ్చు, ఎక్స్పీరియన్సెసే కావచ్చు, ఇన్సిడెంట్స్లే కావచ్చు, ఏదైనా సరే అందరూ షేర్ చేసుకున్నారనుకోండి, ఏమవుతుందంటే వాళ్ళకి ఆ వాతావరణం అది చాలా ప్రశాంతంగా వాళ్ళకి ఇష్టపడతారు ఆ వాతావరణాన్ని. ప్రతిరోజు కూడా అలా కూర్చొని చక్కగా అమ్మా, నాన్న, పిల్లలందరూ మాట్లాడుకొని
అసలు ఏం జరిగింది, మనం ఏం చేసాం ఈ రోజు అంతా అనేది షేర్ చేసుకోవడం.
పిల్లలున్నారనుకో స్కూల్లో ఏదన్నా వాళ్ళకి చిన్న సమస్యలే రావచ్చు. అవి ఎప్పుడప్పుడు ఇంటికెళ్ళి నాన్నతో చెప్దామా, అమ్మతో చెప్దామా, అక్కతో చెప్దామా అనుకుంటాం కదా!
అవును, డెఫినెట్. మనమే అనుకుంటాం ఆఫీస్లో ఏదైనా చిరాకైతే ఇంటికి వెళ్ళి అమ్మకో నాన్నకో చెప్పేయడం, సిబ్లింగ్స్ చెప్పడం చేస్తూ ఉంటాం.
అది. అవును. ఎప్పుడో ఒకసారి కాదు. ప్రతిరోజు ఉండాలి. ప్రతిరోజు ఉన్నట్టయితే వాళ్ళ మైండ్ ఇంకో పక్కకెళ్ళదు.
మీరు ఏదైతే అన్నారో నలుగురు కూర్చొని మాట్లాడుకోవడం, అసలు నీకేంటి, స్కూల్లో ఏం జరిగింది, కాలేజ్లో ఏం జరిగింది, ఇలా అడగకపోవడం, వాళ్ళు కొంచెం ప్యాంపరింగ్గా మంచిగా అడగకపోవడం వల్లనే మనం ఏదన్నా చెప్పినప్పుడు, రీసెంట్గా విశాఖపట్నంలో ఒక ఇన్సిడెంట్ అయింది, బెట్టింగ్ యాప్స్ గేమ్స్ ఆడుతున్నాడు అని చెప్తే అది ఎంత ఇష్యూ అయిందో అందరికీ తెలిసిందే.
అవును. అవును. హ్మ్.
ఇలా అంటే ఒక మదర్ మీద అటాక్ చేయాలి, ఫాదర్ మీద అటాక్ చేయాలి అని అంత క్రూయల్ మెంటాలిటీకి పిల్లలు ఎందుకు వస్తున్నారు?
పిల్లలతో ఎప్పుడైతే ఇంటరాక్ట్ అవ్వరో పేరెంట్సు, వాళ్ళదైనటువంటి ప్రపంచాన్ని వెతుక్కుంటారు. ఇప్పుడు మొబైల్స్‌లో ఇలాంటివి ఎన్నో యాప్స్ వస్తున్నాయి. వాళ్ళు ఇవాల్టి రోజున అందులోనే పుట్టి, అందులోనే పెరుగుతున్నారు టెక్నాలజీలో పిల్లలు.
అవును.
ప్రతి ఒక్క యాప్‌ని ఈజీగా డౌన్‌లోడ్ చేసుకుంటున్నారు, ఎక్స్‌ప్లోర్ చేస్తున్నారు, వాళ్ళకి కావాల్సిన వైపు వెళ్తున్నారు. ఇప్పుడు ఈ పర్టిక్యులర్ కేస్ తీసుకుంటే ఆ అబ్బాయి గేమ్స్ ద్వారా డబ్బులు కూడా పోగొట్టుకున్నాడని చెప్తున్నారు. ఇంతవరకు వచ్చిన తర్వాత ఆ తల్లి యాక్షన్ తీసుకోవటం మొదలుపెట్టింది. నువ్వు ఆడొద్దు, నువ్వు చూడొద్దు అని అంటుంటే
ముందు తెలీదా ఆవిడకి ఇలా డబ్బులు పోయాయి అని చెప్పి?
స్టార్టింగ్‌లో తెలియకపోవచ్చు. నెమ్మది మీద కదా తెలుస్తుంది. మరి ఇంట్లో సరైన వాతావరణం లేనప్పుడు పిల్లలకి ప్రైవసీ ఎక్కువైపోతుంది. ఒంటరితనం అంటే ఒక రకంగా ప్రైవసీయే కదా! ఆ ఒంటరితనాన్ని మంచిగా మలుచుకున్న వాళ్ళు ఉంటారా?
ఆ ఏజ్లో అవును.
ఉంటే ఆ ఏజ్‌లో అసలు ఉండరు. కాబట్టి ఆ ఛాన్సెస్ చాలా అంటే చాలా తక్కువ. ఆ ఒంటరితనాన్ని వాళ్ళు ఇలానే వెతుక్కుంటారు. దానికి కారణం పేరెంట్సే కదా! వచ్చాడు ఏదో చూసుకుంటున్నాడు చెప్తే వినడు వాడు పోనీ అని ఫోన్ మాట్లాడుకుంటారు. వీళ్ళు కూడా ఏంటి చెప్తే వినరు. సో, వీళ్ళ పని వీళ్ళు చేసుకుంటుంటారు. వాళ్ళ పని వాళ్ళు. ఎప్పుడైతే నెత్తి మీదకొచ్చి పడుతుందో సమస్య అప్పుడు పట్టించుకుంటారు.
అవును.
పట్టించుకుని ఏం చేస్తారు? ఎలా హ్యాండిల్ చేయాలో ముందు అది ఆలోచించరు. వెళ్ళి ఈవిడ చేసిన పని అదే. స్పీడ్‌గా వెళ్ళి ఎన్నిసార్లు చెప్పాలి నీకు అది చేయొద్దు, చూడొద్దు అనంటే ఇటీ అని చెప్పి లాక్కుంది. అందులో ఇన్వాల్వ్ అయిపోయి ఒక ఏమంటారు ఒక టెన్షన్ తోటి ఆ గేమ్ ఆడుతున్నప్పుడు సడెన్‌గా కంటి ముందు నుంచి అది మాయమైపోతే ఎంత కోపం వస్తుంది కదా వాడికి. ఆ కోపంతోటి ఆ పని చేశాడు. ఎప్పుడూ అలా చేయకూడదు. కాస్త ముందుగా అతన్ని అలర్ట్ చేయండి. ఏ బాబు అని పిలిస్తే ఆ అంటాడు. కొంచెం డైవర్ట్ అవుతాడు. దగ్గరికెళ్ళి ఏం చేస్తున్నావు అని అన్నప్పుడు, అప్పుడు నువ్వు అడుగు. ఎందుకు నీకు చాలా సార్లు చెప్పాను కదా! అది అట్లా కాదు. అసలు ఆ టాపిక్ గురించి ఎత్తకుండా ఉండటం మంచిది. ఏదన్నా ఒక పని చెప్పండి. చెప్తే లేపండి అక్కడి నుంచి.
జనరల్గా.
లేపినప్పుడు అబ్బాయి డైవర్ట్ అవుతాడు. అప్పటికి లెగవకపోతే ఒక 2 మాటల ద్వారా డైవర్ట్ చేసి ఎలాగోలా తెలివిగా ఒక సహనంగా ఉండాలి తప్పదు.
అవును.
ఆ సహనంగా తెలివిగా 2 మాటలు చెప్పి అక్కడి నుంచి లేపగలిగితే కొంచెం డైవర్ట్ అవుతాడు. అలా ప్రతిసారి కూడా అలా డైవర్ట్ చేయటానికి ప్రయత్నిస్తూ ఉంటే కొంతలో కొంత మేలు, అందులో నుంచి బయటపడటానికి ఛాన్సెస్ ఉంటాయి. తర్వాత కూర్చోబెట్టి ఏది మంచి చెడ్డలు వివరించి చెప్పాలి. దీనివల్ల నీ ఫ్యూచర్ పాడవుతుంది, ఇది ఇలా కాదు, అలా కాదు, ఎప్పుడన్నా 10 నిమిషాలు మామూలుగా గేమ్ ఆడుకో, నువ్వు ఆ డబ్బులు పోగొట్టుకోవడము, అంతంత పెద్ద గేమ్లు ఆడటము, ఇలాంటివి నీ భవిష్యత్తుని పాడు చేస్తాయి అని మంచిగా చెప్పగలగాలి.
అవును. అవును.
అప్పుడు వాళ్ళు వినే ఛాన్సెస్ ఉంటాయి.
పెద్దవాళ్ళు ఉన్నప్పుడు ఒకవేళ అమ్మ కొట్టినా తిట్టినా నాన్నమ్మకో తాతయ్యకో చెప్పుకోవడం, వాళ్ళు కొంచెం ప్యాంపర్ చేయడం, అలాంటి సిచ్యువేషన్స్ ఇంతకు ముందు ఉండేవి. ఇప్పుడు ఇంట్లో గ్రాండ్ పేరెంట్స్ కానీ గ్రాండ్ మదర్స్ లేకపోవడం వల్ల కూడా ఇంత అగ్రెసివ్నెస్ వస్తుందా పిల్లల్లో?
అది కూడా ఉంటుంది. అదే నేను చెప్తున్నా ఒంటరితనం. ఇంట్లో ఎవరో ఒకళ్ళు ఉంటే ఏదో ఒక డైవర్షన్ అనేది ఉంటుంది. ఇంట్లో సైలెంట్‌గా ఉండి రూములు ఎవరి రూమ్ వాళ్ళకి. ఇప్పుడు అందరూ అలాగే ఉన్నారు. పిల్లలకో రూము, పేరెంట్స్‌కో రూము, వాళ్ళు అక్కడ ఉంటారు, వీళ్ళు అక్కడ ఉంటారు. మరి అలా ఉన్నప్పుడు వాడేం చేస్తున్నాడో ఎలా తెలుస్తుంది? పలకరిస్తే ఎక్కడ గొడవ పెట్టుకుంటాడో, ఎక్కడ మీద పడి అరుస్తాడో అనే భయం కూడా ఉంటుంది వీళ్ళల్లో. ఉండి తరచుగా జరుగుతూ ఉండుంటాయి కదా! అందుకని వాళ్ళు కూడా చూసి చూడనట్టు ఊరుకోవడం. ప్రమాదం ఎప్పుడైతే మీదకి వస్తుందో అప్పుడు పట్టించుకుంటారు. అలా కాకుండా ఎవ్రీ డే అందరూ కలిసి కూర్చునే వీలు కాకపోయినా, ఇప్పుడు బాబు స్కూల్ నుంచి వస్తాడు, కాలేజీ నుంచి వస్తాడు. కనీసం ఇంట్లో ఎవరున్నారో వాళ్ళతో, తల్లి ఉంటే తల్లి కూర్చోబెట్టి కాసేపు మాట్లాడాలి. ఏ నాన్న ఎలా ఉంది వాళ్ళ స్కూల్లో, పలానా టీచర్ వచ్చారా, టెస్ట్లు ఏమన్నా అంటున్నారా, గేమ్స్ ఏమన్నా జరిగాయా, మొన్న అబ్బాయి స్కూల్కి రాలేదన్నావు కదా ఈరోజు వచ్చాడా, ఏదో ఒకటి మాట్లాడండి. మాట్లాడటం వల్ల ఆ అబ్బాయి కూడా మంచిగా ఓపెన్ అయ్యి అన్ని విషయాలు మాట్లాడతాడు. వాళ్ళ ఫ్రెండ్షిప్ గురించి మాట్లాడచ్చు, టీచర్స్ గురించి మాట్లాడచ్చు, టీచర్స్ ఏమైనా సఫర్ చేస్తే దాని గురించి చెప్పచ్చు. మరి ఫ్రెండ్స్ మధ్యన ఏమైనా చిన్న చిన్న విషయాలు గొడవలు వస్తే జరిగితే కూడా అవి కూడా షేర్ చేసుకోవాలనిపించి దీంతో పాటు అది కూడా చెప్తాడు.
ఇష్యూస్ జరిగినప్పుడు షేర్ చేసుకోవచ్చు.
దీనివల్ల ఏంటంటే మైండ్ రీఫ్రెష్ అవుతుంది మళ్ళీ. అయ్యి
ఒక రాంగ్ స్టెప్ వెయ్యకుండా ఒక గైడెన్స్ కూడా దొరుకుతుంది వాళ్ళకి.
అదే కదా, ఆ మైండ్ అనేది ఈ వాతావరణానికి అలవాటు పడుతుంది అనమాట. గబగబా వెళ్ళి ఆ గేమ్ ఆడుకుందాము అని అనిపించదు. అంటే అవన్నీ అలవాటయ్యే లోపలే ఇవన్నీ మనం అలవాటు చేస్తే రోజు వచ్చి ఇలా కూర్చొని మాట్లాడటము, కాసేపు ఏ నాన్న తలనొప్పిగా ఉందా, కళ్ళు మండుతున్నాయా అమ్మా, కళ్ళు మండుతున్నాయమ్మా అంటారు పిల్లలు. కాసేపు ఒళ్ళో పడుకోబెట్టుకుని తల కళ్ళ మీద అలా ఒత్తడము, చల్లగా కొంచెం తడి చేతులతో కళ్ళ మీద ఇలా అనడం వల్ల ఎంతో ప్రశాంతత వస్తుంది. నిజంగా ఆ పిల్లాడికి కూడా చాలా నచ్చుతుంది అది. అలా చేయించుకోవాలని కాసేపు అనిపిస్తుంది. సేద తీరటం అంటారు దాన్ని. ఇలాంటివి గనక మనం చేస్తూ ఉంటే వాడు పరిగెత్తుకెళ్ళి రూమ్లో కూర్చుని మొబైల్ తీద్దామని అనుకోడు.
ఎప్పుడెప్పుడు అమ్మ దగ్గరికి వెళ్దాం, నాన్న మాట్లాడదాం అనిపిస్తుంది.
ఈ రిలాక్సేషన్ కూడా ఇష్టంగానే ఉంటుంది.
హ్మ్.
ఉన్నప్పుడు దీన్ని కూడా కోరుకుంటాడు. అంటే ఈ వాతావరణాన్ని కోరుకుంటాడు. ఇట్లా అమ్మతో గాని, నాన్నతో గాని, పెద్దక్కాయి ఉందనుకోండి, అక్కతో గాని, పెద్ద అన్న ఉన్నాడనుకో, అన్నతో గాని కాసేపు అట్లా స్పెండ్ చేయాలి అని మనసు కోరుకుంటుంది.
హ్మ్. హ్మ్.
కొంతలో కొంత దాన్ని మనం కట్ చేయగలుగుతున్నాం గదా! అంటే అప్పటికే అలవాటు లేకపోవచ్చు.
హ్మ్.
ఇలా చేస్తే అలాంటి అలవాట్లు కూడా అవ్వవు.
అవును.
ఒకదాని తర్వాత ఒకటి టైమ్ టేబుల్ ఉంటుంది.
హ్మ్.
కాసేపు ఇలా, తర్వాత ఫ్రెష్ అవుతారు. తర్వాత అమ్మ ఏదైనా పెడితే తింటారు. తర్వాత కాసేపు బయటకెళ్ళి ఆడుకోవచ్చు.
హ్మ్.
లేకపోతే కాసేపు అలా స్పెండ్ చేయొచ్చు. మళ్ళీ వచ్చి చదువుకోవచ్చు. అలా అనమాట. ఇదంతా లేకపోతే ఇంకొకటి వెతుక్కుంటున్నారు గదా!
హ్మ్.
ఇప్పుడు అది జరగటం వల్లే కదా తల్లి మీద అటాక్ జరిగింది.
అవును.
అది అందుకని చెప్పి ఇటువంటి వాతావరణాన్ని ఇంట్లో కల్పించడం భార్యాభర్తల బాధ్యత.
హ్మ్. హ్మ్.
పిల్లల్ని కనేసి స్కూల్‌కి పంపించేస్తే కాదు గదా!
అవును.
వాళ్ళకి ఇవన్నీ అలవాటు చేయాలి. మంచి చెడ్డు నేర్పిస్తూ ఉండాలి. మంచి మార్గంలోకి తీసుకెళ్తూ ఉండాలి.
హ్మ్.
అలవాట్లనేవి కూడా.
హ్మ్. పేరెంట్స్ నుంచి ఇచ్చే ఎక్స్‌క్యూజ్ ఏంటంటే, ఈ ఉరుకులు పరుగుల జీవితం అంతా పిల్లల కోసమే కదా అని చెప్పి ఇంత కష్టపడుతున్నాం, ఇంకేం చేయాలి, పొద్దున్నే లేచి వండుతున్నాం, మంచిగా చూసుకుంటున్నాం, బట్టలు ఏం కావాలని కొనిపిస్తున్నాము, మరి ఇలాంటి బిహేవియర్ అయితే ఏం చేయాలని పేరెంట్స్ నుంచి కూడా వస్తుంది.
ఆ!
నిజంగా మీరు చెప్పినట్టుగా ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు రోజు వాళ్ళతో మాట్లాడి కమ్యూనికేట్ చేస్తే చాలా సమస్యలకి అసలు రాకుండా కూడా ఉండే ఛాన్స్ ఉంటుంది మేడం.
అవును. ఇది మీరు అడిగారు బావుంది. నిజానికి నిజం కూడా అదే.
హ్మ్.
మేము లేచిన దగ్గర నుంచి వాళ్ళ కోసం కష్టపడుతున్నాం, అన్నీ చేస్తున్నాం, బాక్సులు కట్టిస్తున్నాం, రాంగానే మళ్ళీ అన్నీ చేస్తున్నాం, ఇస్తున్నాం, అన్నీ ప్రొవైడ్ చేస్తున్నాము అనేది పాతకాలం పద్ధతి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు కూడా కనిపెట్టుకునేవారు ఎంతో కొంత.
హ్మ్.
చదువులేని తల్లయినా కూడా.
అవును.
ఇప్పుడు ఆరోగ్యాలు, ఓపికలు, సహనాలు ఇవేమీ తగ్గిపోతున్నాయి వాళ్ళల్లో గూడా.
హ్మ్. ఉండట్లేదు. అవును. హ్మ్. హ్మ్.
చెప్పాను గదా! ఆరోగ్యం. ఇంట్లో భార్యాభర్తల మధ్యన గూడా ఏమన్నా ఉన్నాయనుకోండి, ఆ మనస్తాపం కొంత తల్లి మనసులో ఉండనే ఉంటుంది.
అవును. హ్మ్.
వీటన్నిటితోటి ఇవన్నీ చూడాలంటే వాళ్ళకు ఇది ఉండదు పాపం.
హ్మ్.
ఓపిక ఉండదు. కానీ ఈ రోజులను బట్టి పిల్లల పెంపకం మామూలు విషయం కాదండి.
హ్మ్.
పిల్లల్ని కన్నాము, తప్పే చేశామో, ఒప్పే చేశామో తెలీదు.
హ్మ్.
పుట్టారు. పుట్టినప్పుడు ఆ కష్టంలో కష్టంగా ముందుకెళ్ళడమే.
హ్మ్.
నయానో భయానో, మంచిగానో, చెడ్డగానో ఎలాగోలా, ఎలాగోలా ఏ సమయానికి ఆ ఉపాయాన్ని చూపించి పిల్లల్ని ముందుకు తీసుకెళ్ళడమే.
హ్మ్. హ్మ్.
ఇంకిది తప్పదు.
హ్మ్. ఆ PARENTING టిప్స్ అన్ని అందరూ నేర్చుకుంటే బావుంటుంది. మనం ఇలాంటివి వినాల్సిన అవసరం కూడా ఉండదు.
తప్పదు. అవును. ఖచ్చితంగా. ఎందుకంటే ఇది మనం తయారు చేసిన వంట మనం తినాల్సిందే.
హ్మ్.